ఒక కొత్త విషయం మాట్లాడుకున్నాము చాలా మందికి తెలియదు ఏంటంటే ఇంటర్నేషనల్ బార్డర్ అంటే దేశ సరిహద్దులు ప్రత్యేకంగా ఇండియా బంగ్లాదేశ్ బార్డర్ గురించి మాట్లాడుకున్నాము చూద్దాం ఇట్లుండో సాధారణంగా ఒక దేశం ఇది ఒక దేశం ఉంటే ఇది సరిహద్దు ఉంటే ఇటుదికి ఈ దేశము ఇటుదికి ఆ దేశం కంట్రీ ఏ కంట్రీ బి సాధారణంగా ఇటుంటే సరిహద్దులు ఇండియా బంగ్లాదేశ్ కూడా ఇటు ఇది సరిహద్దు అనుకుంటే ఇది ఇండియా అయితే ఇది బంగ్లాదేశ్ ఇటు దిక్ ఇండియా ఇటు బంగ్లాదేశ్ కానీ మీరు విచిత్ర పోతారు ఇది చూస్తే ఏంటంటే బంగ్లాదేశ్ లోపట ఒక ఇండియా ముక్క ఉన్నది ఇండియా లోపల ఒక బంగ్లాదేశ్ ముక్క ఉన్నది అంటే ఈ ఇండియా వాళ్ళు ఇక్కడ ఇండియా కోవాలంటే ఇక్కడి నుంచి ఈ సరిహద్దు దాటాలి మళ్ళీ సరిహద్దు మళ్ళీ వాపసు పోవాలంటే మళ్ళీ సరిహద్దు దాటాలి ఇది ప్రపంచంలో ఒక్కటి రెండు జాగ్రత్తలు ఉన్నాయి కానీ ఉండదు కానీ ఒక్కటి రెండు కాదు విచిత్ర ఇవి ఎన్నో ఉన్నాయి దాదాపు నూత పదకొండు ఇండియా ముక్కలు బంగ్లాదేశ్ ఉన్నాయి అట్లే యాభై ఒక్క బంగ్లాదేశ్ ముక్కలు ఇండియాలో ఉన్నాయి కానీ ఇంతకంటే విచిత్రం ఎన్నో ఉన్నాయి కానీ చూద్దాం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వాళ్ళంటే ఎట్లా ఇంతకంటే విచిత్రం ఏంటంటే ఇది ఇండియా ఇండియా లోపల బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లోపల ఇండియా మళ్ళీ ఇండియా లోపల మళ్ళీ ఇంకో బంగ్లాదేశ్ ముక్కున్నది దీన్ని ఏమంటారు అంటే ఎంక్లేవ్స్ అంటారు దీన్ని ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్ ఇది ఇండియన్ ఎన్క్లేవ్ ఇన్ బంగ్లాదేశ్ ఇది బంగ్లాదేశ్ ఎంక్లేవ్ ఇన్ ఇండియా అంటారు ఇది ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్ ఇది సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటే ఎంక్లేవ్ ఇండియా ఎంక్లేవ్ లోపల ఇంకో బంగ్లాదేశ్ ఎంక్లేవ్ ఉన్నది అట్లా సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటారు కానీ ఇంకా మీరు నమ్మనే నమ్మరు ఇంకా విచిత్ర పోతారు ఏంటంటే థర్డ్ ఆర్డర్ ఇంట్లో కూడా ఉన్నాయి అంటే ఇది ఇండియా ఇది బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లోపట ఇండియా ఇండియా లోపల బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో కూడా మళ్ళీ ఇండియా అట్లే ఇటు దిగు కూడా ఉన్నాయి ఇప్పుడు చూడండి ఉదాహరణ ఇక్కడ ఉన్న ఇండియా ఆయనకు ఇక్కడ ఉన్న ఇండియాకు పోదలుచుకుంటే ఏం ఏం చేయాలి వీళ్ళకి ఇక్కడ చుట్టాలు ఉండాలనుకోండి అయితే పెండ్లు అవుతుంది అనుకోండి ఇక్కడ నుంచి ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి ఒక ఇంటర్నేషనల్ బార్డర్ దాటాలి ఒకసారి ఫస్ట్ టైం బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి దాటాలి రెండోసారి ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి మూడోసారి మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియా దాటాలి మళ్ళీ ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి దాటాలి ఆరు సార్లు ఇక్కడ ఈ ఇండియా నుంచి ఇండియా కావాలంటే ఆరు సార్లు ఇంటర్నేషనల్ బార్డర్లు సరిహద్దులు దాటాలి మళ్ళా వాపస్ పెళ్ళయినాక వాపసు పోదు మళ్ళీ అవసరం అంటే పన్నెండు సార్లు హద్దులు దాటాలి ఇంతకంటే పిచ్చి బార్డర్ ఎక్కువ ఉండగలుగుతారు ఈ పిచ్చిదానం ప్రపంచంకే లేదు కానీ పాటించినప్పుడు అప్పుడున్న నాయకులు ఇంక ఇప్పుడు చేసిన ఎందుకు చేసిండ్రీ తర్వాత చెప్తాం కానీ దీనివల్ల ఏంది ఎంతో మంది బంగ్లాదేశ్ వాళ్ళు ఇక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చి ఇక్కడ పోయి వాపస్ పోయినారు ఇక్కడనే ఉండిపోయిండ్రు లక్షలాదనే కాదు కోట్లాది మంది బంగ్లాదేశ్ వరకంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చిండ్రు ఇక్కడనే ఉండిపోయిండ్రు ఇక్కడ రేషన్ బియ్యము ఓటర్ ఐడీలు అన్ని తీసుకున్నారు ఎప్పటిసారి జరుగుతూనే ఉన్నాయి మొన్నటి వరకు ఇప్పుడే జరుగుతున్నాయి లక్షలాదే కోట్లాది మంది అస్సాం పోయి ఇప్పుడు అస్సాం మాదే అంటున్నారు ఎంతో మంది బెంగాల్కి వచ్చిండ్రు బీహార్కి వచ్చిండ్రు యూపీకి వచ్చిండ్రు అదే కాక యమునా తీరంలా జుగ్గీస్ అంటారంటే గురుషాల వీళ్ళే ఉంటున్నారు ఉండరిస్తున్నారు ఇట్లా ఫ్రీగా ఇప్పటి నుంచి అట పోయేటట్టు ఇప్పటి నుంచి ఎవరు పోతారు అంటారు కానీ వీళ్ళందరూ అయితే కరిచి కోట్లాది మంది వచ్చిండ్రు డెమోగ్రఫీ మార్చిండ్రు డెమోగ్రఫీ మార్చిండ్రు అండ్ వీళ్ళు ఓట్ బ్యాంక్ ఆఫ్ తయారెక్టు ఎవరు ఓట్ బ్యాంక్ లో మీకు తెలుసు ఢిల్లీ మీద జుగ్గీలకు ఎవరు ఓటేస్తారు అస్సాంలో వీళ్ళు వైనోళ్ళు ఎవరు ఓటేస్తారు ఇక్కడ నిజంగానే ఇట్లా కొనసాగుతుంది ఇది నూట పదకొండు ఎంక్లైజర్స్ ఇట్టుంటారు ఇక్కడ యాభై అటున్నాయి కానీ ఇది నిజమైన మ్యాప్ ఇంతకు ముందేమో నేనే దించింది ఇదేమో నిజమైన మ్యాప్ వాషింగ్టన్ పోస్ట్ చేసింది ఇది ఇండియా బంగ్లాదేశ్ ఇండియా ఉంది ఇండియాలో మళ్ళా బంగ్లాదేశ్ ఉంది బంగ్లాదేశ్ మళ్ళా ఇంకో ఇండియా దహాలా ఖార్గ్ బారి అని ఒక గ్రామం థర్డ్ ఆర్డర్ ఇన్క్లేవ్ ఇది ఒకటి ఇది నిజమైన మ్యాప్ ఇది కూడా ఇవన్నీ చుక్కలు చుక్కలన్నీ ఎన్క్లేవ్స్ అనమాట ఇది అంటే ఇది ఎప్పటి వరకు ఉన్నటువంటి అరవై ఐదు ఏళ్ళు సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ది స్టూపిడిటీ నడుస్తా ఉన్నది ఇంత పిచ్చి బార్డర్లు బంగ్లాదేశ్ లో ఇండియా ఇండియాలో బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లో మళ్ళీ ఇండియా అంట అట్లేం ఉంటా అరవై ఐదు ఏళ్ళు ఇట్లా కొనసాగింది నెహ్రూ ఉన్నాడు ఇందిరాగాంధీ ఉంది రాజీవ్ గాంధీ ఉన్నాడు అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నా కూడా ఎట్లయినా నడిచి ఎందుకు ఎందుకు ఎందుకంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏంది ఎందుకు లేదు ఉదాహరణకు ఇక్కడ ఎలక్షన్ జరపాలంటే ఇక్కడ ఈవీఎంలు పోతాయా ఇక్కడ ఈవీఎంలు అవుతాయా ఎలక్షన్ జరుగుతాయా రెండు ఇక్కడ వచ్చిన వాళ్ళు వాపసు పోతుందా వీళ్ళు ఓట్ బ్యాంక్ తయారైతే లేదు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చింది సరే రాజకీయాలు పక్కకు పెట్టండి ఇక్కడ ఇక్కడ వడ్లు పండిస్తే భారతదేశం కొనుగోలు వేసే చేస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ ఐదు కేజీలు ఫ్రీ బియ్యం ఇవ్వాలంటే ఎట్లు ఇస్తారు ఇక్కడ అది కూడా పక్కకు పెట్టండి వడ్లు బియ్యం పక్కకి పెట్టండి ఇక్కడ కరెంట్ కావాలంటే ఎవరు ఇస్తారు బంగ్లాదేశ్ ఇస్తుందా ఇండియా ఇస్తుందా బంగ్లాదేశ్ ఇస్తా ఇండియా ఇస్తుందా ఇక్కడ నుంచి కరెంట్ ఇక్కడ వాళ్ళు ఇన్ని సరిహద్దులు కానీ పోగలుగుతుందా అదే కాదు అదే కాదు ఇక్కడ తాగునీలు వివరిస్తారు మీకు అభివృద్ధి లేదా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ నటికే వస్తారా ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టి వస్తారా ఇక్కడ నుంచి మందులు అవుతారా ఆరు సరే దాటి మూడు నాలుగు సరే దాటి అంటే ఇన్నేళ్ళు ఇట్లనే కొనసాగుతుంది అంటిల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు నేను టిఆర్ఎస్ ఎంపీగా ఉంటుంది అప్పుడు వంద అమెండ్మెంట్ నుంచి ఇది సవరణ చేసింది రాజ్యాంగం సవరణ చేసి అప్పుడు సరి అయిన సరిహద్దులు సరిహద్దుకున్నారు మోడీ వచ్చినాక లేకుంటే అరవై ఆరు నేళ్లు ఇట్లనే కొనసాగుతుంటే మోడీ వచ్చినాకనే మళ్ళీ సరిహద్దు ఇట్లున్నది ఇట్లా అరవై ఐదు అంతవరకు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ నడుస్తున్నాయి అంటిల్ మోడీ గవర్నమెంట్ అప్పుడు ట్వంటీ ఎయిట్ మే టూ థౌసండ్ ఫిఫ్టీన్ నేను లోక్ ఉంటుంది అప్పుడు హండ్రెడ్ అమెండ్మెంట్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ల్యాండ్ బౌండరీ అగ్రిమెంట్ బిట్వీన్ ఇండియా అండ్ బంగ్లాదేశ్ ఇవి ఎన్నో అరవై ఐదు మేము ఎంతో మంది కొంత కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ నాయకుల చెప్పిండ్రు ఇది మంచిది కాదు మంచిది ఎంతో మంది ఆఫీసర్స్ చెప్పిండ్రు ఇట్లా సరిహద్దు ఇట్లుంటే దేశ మంచిగా ఉండదు ఇవన్నీ కూడా చెప్పిండ్రు డే అభివృద్ధి కాదు అదే కాక ఆర్మీ వాళ్ళు చెప్పిండ్రు ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిండ్రు సొంత కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పిండ్రు అయినా కూడా చేయలేదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ది అగ్రిమెంట్ తర్వాత ఎక్స్చేంజ్ చేసుకున్నారు ప్రాపర్ బౌండరీ ఇప్పుడు మొన్న మొన్న టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆ అగ్రిమెంట్లన్నీ గీడున్నాయి కానీ ఒత్తిడి సేయంగా కాంగ్రెస్ వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఆర్మీ వాళ్ళు ఒత్తిడి సేయంగా ఏదో చేసినట్టు రెండు సంతకాలు పెట్టిండ్రు ఈడ ఏంది ఈ సరిహద్దులు సరిదిద్దుకుంటామని ఎప్పుడు అప్పుడు సెవెంటీ వన్ వార్ తర్వాత షేక్ మజీబుర్ రెహమాన్ కానీ ఐన్ లేడీ కుడ్ నాట్ ఇంప్లిమెంట్ డిడ్ నాట్ ఇంప్లిమెంట్ డిడ్ నాట్ వాంట్ ఇంప్లిమెంట్ అండ్ కుడ్ నాట్ లేడీ కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మోడీ ప్రభుత్వం వచ్చినాక మోడీ గారు షేక్ హసీనా తోటి అప్పుడు ప్రతిపక్ష నాయకురాలు మమతా బెనర్జీ అక్కడనే ఉండేది వాళ్ళ ముందు అగ్రిమెంట్ చేసిండ్రు అమలు కూడా చేసిండ్రు ఇప్పుడు నిజమైన సరే నేషనల్ సెక్యూరిటీ వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది ముఖ్యం డెవలప్మెంట్ అభివృద్ధి వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది ముఖ్యం చౌకీదార్ వర్సెస్ ఐఎంజీ ఇప్పుడు చెప్పండి చౌకీదారా ఐఎన్ సురక్షత ముఖ్యమా బ్యాంక్ పాలిటిక్స్ ముఖ్యమా ఇది వాస్తవాలు ఇవి నిజమైన మీరు ఇక్కడ సర్బంధు కానీ ఇది మాట్లాడుతుంటే నాకు ఇంకో చిన్న కథ ఎరికి వచ్చింది వీళ్ళ గురించి దీనికి కొంచెం సంబంధం దీనికి ఒక కనెక్షన్ ఉంది అందుకే చెప్తున్నాను మీరు అంబేద్కర్ గారు అందరికీ తెలుసు గుర్తు వస్తారు చాలా మంది గుర్తు గుర్తుపడతారు జగన్ జోగేందర్నాథ్ మండలని ఆయన కూడా ఎస్సీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా బెంగాల్ అధ్యక్షుడు ఉండే అప్పుడు బెంగాల్ ఇండియాలో ఉండేది పార్టీషన్ కంటే ముందు ఆయన అక్కడి నుంచి ఆయన అక్కడి నుంచి గెలిచిండు జస్సోర్ నుంచి జస్సోర్ కులానా అంటే జస్సోర్ కులా అంటే హైదరాబాద్ చికిన పక్క పక్క ఉంటే అక్కడి నుంచి గెలిచిండు అయితే అంబేద్కర్ గారు కాన్స్టియన్స్ చాలా సదుపునైనా ప్రపంచంలో ఇంత ధ్యానం చాలా తక్కువ ఉండే ఏషియా నేనే లేకుండా డబుల్ పిహెచ్డి ఇలా ముందు గాంధీ నెహ్రూ లెంగల్ జస్ట్ లా డిగ్రీ చేసిండు కానీ ఈయన డబుల్ పిహెచ్డి చేసి పెద్ద సమర్థులు ఉండాలి అయితే ఈయన నెట్టి పరిస్థితుల రావద్దని కొంతమంది కోరుకుండే ఎవరికో తర్వాత చెప్తాను ఏది కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీకి కావద్దు అయితే ఈయన అంబేద్కర్ గారు ఎక్కడి నుంచి ఆయన మహారాష్ట్రీయన్ మహారాష్ట్ర నుంచి మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ పాక్ ఉండే అయితే మహారాష్ట్ర నుంచి టికెట్ దొరకకుండా మహారాష్ట్ర నుంచి నిలబడకుండా చేసిండ్రు అయితే అంబేద్కర్ ఎక్కడి నుంచి తమిళనాడు నుంచా కశ్మీర్ నుంచా ఎక్కడి నుంచి అయితే ఈ మహాన్భావుడు అప్పుడు బెంగాల్ ఈ మహానుభావుడు జస్సూర్ కులా నుంచి ఆయన సీట్ ఖాయం చేసి నా దగ్గర నిలబడను అయితే బెంగాల్ నుంచి మహారాష్ట్ర అయినా బెంగాల్ అంటే అవి ఇప్పుడు పాకిస్తాన్ తర్వాత అప్పుడు పాకిస్తాన్ అయింది తర్వాత బంగ్లాదేశ్ ఈయన సీట్ త్యాగం చేసి ఈయనకిచ్చింది ఇక్కడి నుంచి గెలిచింది ఇక్కడి నుంచి జస్వర్ కులానా నుంచి అంబేద్కర్ బెంగాల్ మహారాష్ట్ర అయినా అక్కడ గెలిచింది ఆ ఎలక్షన్స్ అప్పుడు ఈయన ఇంతకు ముందు కొట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా కొట్లాడింది అసలు ఎస్సీ అయినా కూడా ఒక పెద్ద గొప్ప కాంగ్రెస్ భూస్వామి పెద్ద లీడర్తో కొట్లాడి గెలిచింది అదే స్థితి ఈయన త్యాగం చేసిండు ఈయన గెలవాలంటే అందరు సపోర్ట్ ఇవ్వాలి అప్పుడు కష్టంగా ఉండే అయితే ఈ మహానుభావుడు ఈయనవరంటే మదన్ మోహన్ మాల్యా ఈయన హిందూ మహాసభ అధ్యక్షుడుండే ఈయన సపోర్టు ఈయన త్యాగంతో ఈయన బెంగాల్ నుంచి కాన్స్టిట్యూట్ అసెంబ్లీ గెలిచిండు ఇది చరిత్ర వాస్తవాలు చెక్ చేసుకోవాలి అదే కాదు దీనికి బార్డర్కి ఏం సంబంధం అంటే దీనికి బార్డర్కి ఏం సంబంధం అంటే ఈ జస్సోర్ కులాన ఉన్నది కదా ఆ రెండు గ్రామాలు నగరాలు పక్కకు దీని నుంచి గెలిచింది కదా అక్కడి నుంచి అంబేద్కర్ గెలిచింది కదా అంబేద్కర్ ను ఈ ప్రాంతం గెలిపించిందని ఆ కక్ష తోటి హిందూ మెజారిటీ ఉన్నా కూడా అది బలవంతంగా పాకిస్తాన్ తోటి అప్పుడు నెహ్రూ వాళ్ళు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతం హిందూ మెజారిటీ ఉన్నా కూడా ఇక్కడ నుంచి అంబేద్కర్ గెలిపించిందని అది అక్కడ ఇచ్చేసింది అప్పుడు ఇంట్లో కూడా ఉండేది మధ్యలో ఉన్నా అది కూడా పక్కకు పెట్టి అది ఇచ్చేసింది ఎందుకు కక్షనా అంబేద్కర్ మీద ఎందుకంటే ఈ ప్రాంతము నేను గెలిపించిందని పాకిస్తాన్ తెలుసు ఇది నిజమైన వాస్తవాలు చరిత్ర ఇది అందరికి కూడా తెలిసి ఉండాలి ఎందుకంటే ఒకటి అది పెట్టుకోవాలి అందరు కూడా ఎంతో ఎన్నో పొలిటికల్ పార్టీస్ అన్ని తప్పులు చేయాలి కొన్ని మంచి పనులు కూడా చేస్తారు కొన్ని చెడ పనులు చేస్తారు ఎంతో మంది నాయకులు కానీ ఈ విషయంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరు కూడా దేశానికి మన అంబేద్కర్ కు మన ప్రాంతానికి దేశ సురక్షతకు దేశ అభివృద్ధి కొరకు చాలా చాలా ఈ విషయంలో నష్టం చేశారు అందరికీ ధన్యవాదాలు మరోసారి భారత్ మాతాకి జై జై హింద్